హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ప్రీవియస్గా మనం ఒక వీడియో పెట్టడం జరిగిందండి. అదే ఆ డింకి పుంజు అనేది, ఆ డింకి పుంజు యొక్క పిల్లల్ని ఇవన్నీ కూడా ఆల్రెడీ ఆ డింకి పుంజు అనేది సేల్స్ అనేది అయిపోయిందండి. ఇవి కూడా సేల్స్కి అనేవి రెడీగా ఉన్నాయండి. చూడండి, ఇవన్నీ కూడా ఒక ఆరు పట్టాలు అయితే మా దగ్గర ఉండడం జరిగిందండి. ఈ 6 పట్టాలు కూడా అందులో ఒకటి అయితే మేము ఉంచుకొని మిగతా 5 పుంజులు కూడా అమ్మడానికి సేల్స్కి అనేవి రెడీగా ఉన్నాయండి. మీకు ఎవరైనా ఈ పట్టా పుంజులు కావాలనుకుంటే పైన మనకి వాట్సాప్ నెంబరు లింక్ చేశాను. ఆ నెంబర్కి కాల్ చేస్తే అడ్రస్ అని చెప్తాము ఎక్కడికి రావాలనేది. ఈ పిల్లలు అనేవి హై టెంపరేచర్ అండి. ప్రతిదీ కూడా చాలా హై టెంపరు, హైట్ కూడానండి. హైటు తండ్రి 23 22 హైట్ ఉంటుందండి. ఇవి కూడా సేమ్ అంతా ఉంటుంది. ఇందులో పెట్టమారు ఒకటండి, కాకి ఒకటండి, అచ్చం కాక ఒకటండి, కాకడేగ ఒకటండి అనేవి ఉండడం జరిగిందండి. చూడండి, ఈ విధంగా అనేవి ఇందులో మూడే కనిపిస్తున్నాయి, రెండు లోపల ఉన్నాయండి. అవి కూడా చూపిస్తాను. లేదంటే వీడియో లాస్ట్లో ఫోటో పెట్టడం జరుగుతుందండి. ఈ ఆరు కూడా వీడియో లాస్ట్లో పెట్టడం జరుగుతుందండి. చూడండి, ఈ విధంగా ఉన్నదండి. ఓకే, నచ్చితే మాత్రం నాకు పెట్టలు కావాలన్న.